కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామి జన్మదినం సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి గ్రామానికి చెందిన పండితరత్న బిరుదాంకితులు పాణ్యం శ్రీనివాస శర్మ 10 రోజుల ముందు స్వామివారిని కలిసినప్పుడు కంచి పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి 24వ తేదీ జరిగే పూజల్లో జరిగే కార్యక్రమంలో మొగిలి భజన బృందంచే కంచి పురవీధుల్లోని నాలుగు మాడ వీధుల్లో భజన చేయండి అని తెలియజేశారట. స్వామి అనుగ్రహంతో భజన బృందం కంచి మాడ వీధుల్లో భజన చేపట్టారు. ఈ అవకాశం కల్పించిన స్వామికి రుణపడి ఉంటానని ఈ సందర్భంగా పాణ్యం శ్రీనివాస శర్మ, భజన బృందం సభ్యులు తెలిపారు.